జై శ్రీమన్నారాయణ. ఒక చెట్టుకి లత చుట్టుకుంటే ఎంతో అందంగా ఉంటుంది. మన భారతీయ సాంప్రదాయంలో వివాహం పూర్తి అయ్యాక వరుడు అమ్మాయి చిటికెన వేలు పట్టుకుని ప్రేమతో తన ఇంటికి తీసుకెళ్తాడు. జ్యోతిషం ప్రకారం గుణమేళన చక్రంలో అబ్బాయికి అనుకూలమైన అమ్మాయిని సూచిస్తుంది. జ్యోతిషుని ద్వారా ఆయా నక్షత్రాలు తెలుసుకొని వివాహం చేసుకుంటారు. అబ్బాయికి 18 నుంచి 36 గుణాల లోపు ఉన్న నక్షత్రాలు ఎంచుకోవటం మంచిది. ఈ గుణమేళన చక్రంలో ఉత్తమమైనవి, మధ్యమమైనవి, వైరి నక్షత్రాలు ఉంటాయి. సింహరాశిలో మఘా నక్షత్రం ఉంటుంది. ఈ మఘా నక్షత్రం వరుడు అయినప్పుడు ఆ అబ్బాయికి సూటబుల్ నక్షత్రాలు, అమ్మాయిల నక్షత్రాలను పరిశీలిద్దాం. అశ్విని నక్షత్రానికి 21 పాయింట్స్, భరణి నక్షత్రానికి 20 పాయింట్స్, మృగశిర 1, 2 పాదాలకు 19 పాయింట్స్, మృగశిర 3, 4 పాదాలకు 23 పాయింట్స్, పునర్వసు 1, 2, 3 పాదాలకు 22 పాయింట్స్, పుష్యమి 18 పాయింట్స్, మఘ 28 పాయింట్స్, పూర్వ ఫల్గుని 30 పాయింట్స్, ఉత్తర ఫల్గుని మొదటి పాదం 26 పాయింట్స్, చిత్త 3, 4 పాదాలు 25 పాయింట్స్, విశాఖ 4వ పాదం 21 పాయింట్స్, అనురాధ 24 పాయింట్స్, జ్యేష్ఠ 31 పాయింట్స్, మూల 24 పాయింట్స్, పూర్వాషాఢ అరపాదం 19 పాయింట్స్, పూర్వాషాఢ అర పాయింట్ నుండి 4వ పాదం వరకు 19 పాయింట్స్, ధనిష్ట 3, 4 పాదాలు 24 పాయింట్స్, శతభిషం 26 పాయింట్స్. ఇవి మంచి నక్షత్రాలు. మధ్యమ నక్షత్రాలు పరిశీలిద్దాం. ఆరుద్ర 22 పాయింట్స్, చిత్త 1, 2 పాదాలు 22 పాయింట్స్, ధనిష్ట 1, 2 పాదాలు 18 పాయింట్స్. పూర్వభద్ర 1, 2, 3 పాదాలకు 18 పాయింట్స్. ఇవి మధ్యమమైనవి. మఘా నక్షత్రానికి వైరి నక్షత్రం రేవతి. ఇది పనికిరాని నక్షత్రాలలోనే ఉన్నది. సర్వే జనా సుఖినో భవంతు. సుశీలారాణి రామానుజదాసి.